This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ villain episode number fifty four. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. అభి ముందు కూర్చొని ఆఫీస్ విషయాల గురించి మాట్లాడుతున్న సంజన చేతిలో ఆ ఫోన్ రింగ్ అవుతూ ఉంది. కాల్ రాగానే కంగారు పడుతూ కట్ చేసింది. ఏంటి ఫోన్ కట్ చేసింది అని యశ్వంత్ ఆలోచించి, డైనింగ్ హాల్లో ఉంటే ఖచ్చితంగా నా ఫోన్ లిఫ్ట్ చేసేది, అంటే తను ఇంకా భోజనానికి కూర్చోలేదన్నమాట. నేను సైలెంట్గా ఉంటే తను భోజనం చేయదు అని అనుకొని మళ్ళీ తనకి కాల్ చేస్తున్నాడు. అభితో బిజీగా మాట్లాడుతుండగా మళ్ళీ తన ఫోన్ రింగ్ అవుతుంది. ఆ కాల్ చూసి తను మళ్ళీ కంగారు పడుతూ ఫోన్ కట్ చేసింది. ఏదైనా అర్జెంట్ కాలేమో, మాట్లాడు సంజన అన్నాడు అభి. అర్జెంట్ ఏమీ లేదు అభి, ఏదో ఫ్రెండ్ దగ్గర నుంచి వస్తున్న కాల్ అంది తడబడుతూ. సరేలే, ఇప్పుడు ఎలాగో లంచ్ టైమే కదా, వెళ్ళి మాట్లాడు, నేను కూడా ఇంటికి వెళ్ళి లంచ్ చేసి వస్తాను అని చెప్పి అభి ఆ క్యాబిన్లో నుంచి వెళ్ళిపోయాడు. అభి వెళ్ళిపోగానే తనకి మళ్ళీ యశ్వంత్ నుంచి కాల్ వస్తుంటుంది. అబ్బా, ఫోన్ కట్ చేస్తుంటే ఈ టెంపరోడికి అర్థం కావడం లేదేంటి అని మనసులో కోపంగా తిట్టుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంది. హలో అని యశ్వంత్ మామూలుగా మాట్లాడబోయి మళ్ళీ వెంటనే మెదడులో పురుగు తిరుగుతూ గొంతు సవరించుకొని, ఏంటి నేను కాల్ చేస్తుంటే కాల్ కట్ చేస్తున్నావు అని అడిగాడు సీరియస్ వాయిస్ నటిస్తూ. కాల్ కట్ చేస్తుంటే ఇక్కడ నేను ఏ పరిస్థితిలో ఉన్నానో అర్థం చేసుకోలేవా అంటూ సంజన కూడా కాస్త సీరియస్గా మాట్లాడింది. ఏంటి అంత కోపంగా ఉంది అని అనుకొని, అంటే ఇంకా నువ్వు లంచ్ చేయలేదా అని అడిగాడు. చేయలేదు అని చెప్పింది. ఇంకా ఎందుకు చేయలేదు? ఇప్పుడు నా లంచ్ గురించి ఫోన్ చేశావా అని అడిగింది. లంచ్ గురించి అంటే లంచ్ గురించి మాత్రమే కాదు, ఊరికనే ఫోన్ చేశాను అన్నాడు తడబడుతూ. అది నీ సొంత ఆఫీస్ కాబట్టి నువ్వు ఎలా అయినా ఫోన్ చేయొచ్చు, కానీ ఇక్కడ నేను ఒక ఉద్యోగిని కాబట్టి కాస్త నా పరిస్థితి అర్థం చేసుకోవాలి కదా అని అంది. అంటే నీ ప్రాణ స్నేహితుడు ఆ అభి ఇప్పుడు దాకా ఎదురుగా ఉన్నాడా అని అడిగాడు ఒత్తి పలుకుతూ. అవును ఉన్నాడు అని అంది. అవును, అసలు నీ ప్రాణ స్నేహితుడు ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడిగాడు. వచ్చాక నువ్వు అడిగావని చెప్పి అభిని అడిగి నీకు సమాధానం చెప్తానులే అంది వటకారంగా.
నీకు బాగా ఎక్కువవుతుంది సంజు అన్నాడు చిరుకోపంతో. మరి నా స్నేహితుడి పెళ్లి గురించి నీకెందుకు అని అంది. సరేలే, వాడి పెళ్లి గురించి నాకెందుకులే గాని వెళ్ళి భోజనం చేయి అన్నాడు. నా భోజనం గురించి కూడా నీకెందుకు అంది. ఏయ్, తిక్క తిక్కగా మాట్లాడావంటే అక్కడికొచ్చి చంపేస్తాను అన్నాడు. తిక్క తిక్కగా మాట్లాడేది నేను కాదు, నువ్వు అంది సంజు. అంత తిక్క తిక్కగా మాట్లాడుతున్నానా అని మనసులో అనుకొని, కాసేపట్లో నువ్వు భోజనం చేస్తున్నట్టుగా వీడియో పెట్టలేదనుకో, డైరెక్ట్గా నీ స్నేహితుడి క్యాబిన్లోకి వస్తాను, గుడ్ బై అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఏంటో ఈ టెంపరోడు రోజు కాస్త అటు ఇటుగా అర్థమైనా ఇవాళ మాత్రం బొత్తిగా అర్థం కావడం లేదు అని అనుకొని సంజు లంచ్ హాల్లోకి వెళ్ళి బాక్స్ ఓపెన్ చేసింది. కాసేపట్లో యశ్వంత్ ఫోన్కి తను భోజనం చేస్తున్నట్టుగా వీడియో రాగానే యశ్వంత్ సంతోషపడుతూ తన ముందున్న క్యారియర్ కూడా ఓపెన్ చేసుకోబోతూ మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టుగా తిరిగి మెసేజ్ చేస్తూ, లంచ్ గురించి అడిగానని చెప్పేసి నేనేదో నిన్ను ప్రేమిస్తున్నానని పొరపాటు పడేవు, నేను నిన్ను అస్సలు ప్రేమించడం లేదు, ఇది మైండ్లో పెట్టుకో అని మెసేజ్ టైప్ చేసి పంపించాడు. సంజు భోజనం చేస్తూనే ఆ మెసేజ్ చూసి ఈహిహి అంటూ హేళనగా నవ్వినట్టుగా ఎమోజీలు పెట్టి మెసేజ్ పంపిస్తుంది. దొంగ మొహంది, ఎందుకు ప్రేమించవని నన్ను ఒక్క మాట అడగొచ్చు కదా, ఎందుకు అడుగుతుందిలే, ఆల్రెడీ తనకు బావ ఉన్నాడు కదా అని ఉక్రోషంగా తిట్టుకుంటూ భోజనం చేస్తున్నాడు. కాలేజీలో స్వాతి క్యాంటీన్లో కూర్చొని సంయుక్తతో కలిసి భోజనం చేస్తుంటుంది. ఆదిత్య తనని వెతుక్కుంటూ వచ్చి స్వాతి కనపడగానే కోపంగా వెళ్ళి వాళ్ళకి ఎదురుగా కూర్చున్నాడు. హాయ్ ఆదిత్య, ఏంటి ఇవాళ మా దగ్గరికి వచ్చావు? ఇవాళ మీ ఫ్రెండ్స్ ఎటు వెళ్ళారు అని అడిగింది సంయుక్త. స్వాతి మాత్రం నిర్లక్ష్యంగా ఆదిత్యని చూస్తూ స్పూన్తో భోజనం చేస్తూ ఉంది. నువ్వు కాసేపు నోర్మి అని సంయుక్తకు చెప్పి స్వాతి వైపు ఉరిమే కళ్ళతో చూస్తూ, నేను సారీ చెప్తే కాలేజ్ మొత్తం టామ్ టామ్ చేయాలా అన్నాడు. నేను సంయుక్తకి నీకు బిర్యానీ పార్టీ ఇస్తానంటే నీ ఫ్రెండ్స్ గ్యాంగ్ కూడా తీసుకొచ్చి నన్ను టెన్షన్ పెట్టలేదా అని అడిగింది స్వాతి సూటిగా చూస్తూ. అందుకని రివెంజ్ తీర్చుకుంటున్నావా అని అడిగాడు. స్వాతి భోజనం చేయటం పూర్తి చేసి బాక్స్ మూత పెడుతూ, రివెంజ్ తీర్చుకోవటం మనిద్దరికీ అలవాటే కదా అని అంది. నీ దగ్గర పొగరు చాలా ఉంది స్వాతి అన్నాడు ఆదిత్య కోపంగా చూస్తూ.
నీ దగ్గర అహంకారం కూడా చాలా ఉంది అంది స్వాతి. అబ్బా, మీ మాటల యుద్ధం ఆపండి మహాప్రభో అంది సంయుక్త చిరాకు పడుతూ. హాయ్ స్వాతి అంటూ రాహుల్ అక్కడికొచ్చి, హాయ్ ఆదిత్య, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? స్వాతికి సారీ చెప్పావంటే అసలు నేను కూడా నమ్మలేకపోతున్నాను అన్నాడు. రాహుల్కి కూడా తెలిసేసరికి ఆదిత్యకి గిల్టీ ఫీలింగ్ ఇంకా ఎక్కువైంది. ఏంటి రాహుల్ ఇలా వచ్చావు అని అడిగింది స్వాతి. ఇవాళ జరిగిన క్లాస్లో నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి స్వాతి, క్లియర్ చేస్తావేమోనని వచ్చాను అన్నాడు రాహుల్. సరే క్లియర్ చేస్తాను పదా అని చెప్పి స్వాతి లేచి క్లాస్లో కలుద్దాం సంయుక్త అని చెప్పి రాహుల్తో కలిసి వెళ్తుంటుంది. ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ఆదిత్య పిడికిలి బిగుసుకొని పోతుంటుంది. పాపం ఆ రోజు స్వాతి చాలా స్ట్రగుల్ ఫేస్ చేసింది ఆదిత్య, నువ్వు అలా చేయకుండా ఉండాల్సింది. తనకి ఇష్టమైన రింగ్ మిస్ చేసుకున్న బాధ కూడా తన మనసులో ఉంది అని అంది సంయుక్త. నీ స్నేహితురాలు తక్కువేమీ కాదు, చూసావు కదా కాలేజీలో నన్ను ఎలా బ్లేమ్ చేసిందో అన్నాడు స్వాతి మీద కోపంతో. అభి కూడా లంచ్ చేసి వచ్చి క్యాబిన్లో కూర్చున్నాడు. ముందు ఉన్న ఫైల్ ఓపెన్ చేసి చూస్తూ ఉండగా ఫోన్ రింగ్ అవుతూ ఉంది. ఆ టైంలో దివ్యకి క్లాస్ లేకపోతే అభికి కాల్ చేస్తుంటుంది. అభి ఆ కాల్ చూసి, ఇది రాత్రి వచ్చిన నెంబర్లాగా ఉందే, అదే తిక్క తిక్కగా మాట్లాడిన అమ్మాయి కదా అని అనుకొని లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హలో అభి, లంచ్ చేసావా అని అడిగింది దివ్య. తను అలా అడగగానే ఆశ్చర్యపోతూ, ఏం నేను లంచ్ చేయకపోతే వచ్చి తినిపిస్తావా అని అడిగాడు వెటకారంగా. ఆహా, మన పెళ్ళయ్యాక రోజు తినిపిస్తానులే అని అంది నవ్వుతూ. ఏం మెంటల్ దానా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మన పెళ్ళేంటి అంటూ ఒక్కసారిగా గయ్యమన్నాడు. అమ్మో అంటూ దివ్య భయంగా ఫోన్ కట్ చేసి, ఎదురుగా ఉండి ఈ మాట అనుంటే మరొకసారి నా చెంప పగలకొట్టేవాడేమో అని అనుకొని భయపడుతూ, ఈ అభి నాకు పిచ్చి పిచ్చిగా ఎక్కేశాడు, ఈ అభిని నా లైన్లోకి ఎలా తెచ్చుకోవాలో ఏమో అనుకుంటూ బాధగా ఆలోచిస్తూ ఉంది. స్టూపిడ్ గర్ల్ మరి ఎక్కువ చేస్తుంది అని అభి తిట్టుకుంటూ ఫోన్ పక్కకు పెడుతుండగా, ఎవరిని తిడుతున్నావు అభి అంటూ సంజన లోపలికొచ్చింది. ఓ మెంటల్ పిల్ల నాకు తగిలిందిలే, తనని తిట్టుకుంటున్నాను అన్నాడు అభి. ఏంటి మెంటల్ పిల్ల అని అడిగింది ఆశ్చర్యపోతూ. అవును, ఆ పిల్ల నిజంగానే మెంటల్దనుకుంటా, అందుకే ఫోన్ చేసి నన్ను చిరాకు పెడుతుంది అన్నాడు.
అంతగా చిరాకు పడుతున్నావంటే ఆ అమ్మాయి ఫోన్ చేసి ఏమంటుంది అని అడిగింది సంజన. ఏదో అంటుందిలే సంజన, వదిలేసేయ్ అన్నాడు. ఒకవేళ ఆ అమ్మాయి నీకు ప్రపోజ్ చేస్తే చెప్పు అభి, వెంటనే తన దగ్గరికి వెళ్ళి మీ ఇద్దరి పెళ్లి గురించి మాట్లాడతాను అంది సంజన నవ్వుతూ. చిచి, నేను తనని పెళ్లి చేసుకోవడం ఏంటి అన్నాడు. ఇలా అనేవాళ్లే ప్రేమలో పడతారు అన్నట్టుగా చాలా సినిమాలు చూశానులే అని అంది. అది సినిమా కాబట్టి చూశావు, ఇది రియల్ లైఫ్ కాబట్టి చూడవు. అయినా పోయి పోయి ఆ రాస్కెల్ గాడి చెల్లెల్ని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి అన్నాడు. హా? ఏంటి రాస్కెల్ గాడి చెల్లెలా? ఎవరిని అంటున్నావు అని అంది సంజన కంగారు పడుతూ యశ్వంత్ని ఉద్దేశించే. ఒక అమ్మాయిని అనవసరంగా భగ్నం చేయటం ఎందుకు? ఫోన్ చేసింది ఆ రాస్కెల్ గాడి చెల్లెలనే విషయం సంజనకు తెలియకూడదు అని మనసులో అనుకొని, మా దూరపు బంధువు ఒకడున్నాళ్లే, అతని చెల్లెలిది అని అన్నాడు. అలాగా అని అమ్మో భయపడ్డాను. రాస్కేల్ అనగానే నాకు యశ్వంత్ గుర్తొచ్చి దివ్య కళ్ళ ముందు మెదిలింది అని అనుకుంది సంజన. నైటు తొమ్మిదవుతుండగా సంజన యశ్వంత్తో కలిసి భోజనం చేసి డిషెస్ క్లీన్ చేస్తుంటే యశ్వంత్ బెడ్ మీద సగానికి పిల్లోస్తో గోడ కడుతూ, రోజూ తనని హగ్ చేసుకుని పడుకుంటూ ఉంటే తనకి నేను చులకనవుతున్నాను. ఇక నుంచి అసలు తన్ని టచ్ చేసి పడుకోను. ఏం తను తోడు లేకపోతే నేను పడుకోలేనా? నేను పుట్టిన దగ్గర నుంచి తను నాకు తోడుగా పడుకుందా ఏంటి అని తిట్టుకుంటూ మధ్యలో పిల్లో వాల్ నిర్మించాడు. కాసేపటికి సంజు డిషెస్ క్లీన్ చేసి బెడ్రూమ్లోకి వచ్చి డోర్ వేసి బెడ్ వైపు చూసేసరికి మధ్యలో పిల్లో వాల్ కనిపిస్తూ యశ్వంత్ ఎక్కడో బెడ్కి చివర్న తల కింద రెండు చేతులు పెట్టి పడుకొని తనని చూస్తున్నాడు. ఇదేంటి కొత్తగా అని అడిగింది దగ్గరికొస్తూ. ఇవాళ కొత్తగా ఉన్నా రేపటి నుంచి పాతదవుతుందిలే అన్నాడు నిర్లక్ష్యం నటిస్తూ. ఇవాళ ఏమైంది యశ్వంత్ నీకసలు? అంతా కొత్త కొత్తగా ప్రవర్తిస్తున్నావేంటి అని అడిగింది. నాకేమైనా అయిందని నీకు అనుమానంగా ఉంటే ఆ అనుమానం తీసేసి అవతలకి వేసి వచ్చి పిల్లో వాళ్ళకి అవతల దూరంగా పడుకో అన్నాడు. మంచిది, నేను ప్రశాంతంగా పడుకుంటాను అని పిల్లో వాళ్ళకి యువతలకు వచ్చి గుడ్ నైట్ అని చెప్పి యశ్వంత్కి అవతల తిరిగి పడుకుంది. గుడ్ నైట్ అని చెప్పి యశ్వంత్ బిగుసుకుంటూ చెప్పి అవతలకు తిరిగి పడుకున్నాడు.
కాసేపటికి సంజు నిద్రపోయింది. కానీ యశ్వంత్కి నిద్ర రావడం లేదు. అటు నుంచి నిదానంగా ఇటువైపు తిరిగి, ఈ రాక్షసి అప్పుడే నిద్రపోయింది, నాకేమో నిద్ర వచ్చి చావడం లేదు అంటూ లేచి కూర్చొని అటువైపుగా తిరిగి పడుకున్న తనని చూస్తూ, ఛ, తనకు దూరంగా పడుకోవటం నాకు అస్సలు నచ్చడం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ వాల్ కూల్చేసి తన దగ్గరికి వెళ్తే నేను తన దృష్టిలో చులకనైపోతాను. నో, తన దగ్గర నా యాటిట్యూడ్ని అస్సలు తగ్గించుకోకూడదు. తన తోడు లేకుండా నేను పడుకోలేనని తెలిస్తే తనకి పొగరు ఎక్కువ అవుతుంది. తనను హగ్ చేసుకుని పడుకోవాలనుకున్న ఈ ఫీలింగ్ని కంట్రోల్ చేసుకుంటూ కష్టంగా పడుకోవాలి తప్ప ఆ వాల్ పీకేయకూడదు అని అనుకొని మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ లేచి కూర్చున్నాడు. మళ్ళీ పడుకున్నాడు. అలా ఓ పదిసార్లైనా చేసి ఉంటాడు. ఉఫ్, పెద్ద ఫోజులు కొట్టుకుంటూ పీల్లో వాళ్ళు కట్టాను కానీ తన కౌగిలింత లేకుండా పడుకోవటం నా వల్ల కాదు. కానీ తన దృష్టిలో నేను చులకన కాకుండా నా యాటిట్యూడ్ని తగ్గించుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి అని అనుకొని, ఎస్, ఈ ఐడియా ఫాలో అవుతాను అని అనుకొని మధ్యలో కట్టిన దిండు గోడను కూల్చేసి తన పక్కకి జరిగాడు. అటు పక్కగా పడుకున్న తను చూస్తూ, రాక్షసి నన్ను వదిలేసి ఎలా పడుకుందో చూడు అంటూ తన భుజం మీద చేవేసి నిదానంగా ఇటువైపుకు తిప్పుకున్నాడు. సంజు ఆఫీస్ వర్క్తోనూ ఇంటి వర్క్తోనూ అలసిపోయి మంచి నిద్రలో ఉంది. అలసిపోయిన తన మొహాన్ని చూసి జాలిపడుతూ, పాపం సంజు ఇంటా బయట చాలా కష్టపడుతుంది. తన చెల్లెలు తమ్ముడికి మంచి హాస్టల్ చూసి జాయిన్ చేస్తే సంజు కష్టాలు సగమైన తీరుతాయి అని అనుకొని తన చెక్కిలి మీద చేపెట్టి ఆప్యాయంగా చూస్తూ, చంద్రబింబం లాంటి నీ మొహం చూడండి నేను పడుకోలేని సంజు. ఒక్క మాటతో చెప్పాలి అంటే నువ్వు నాకు మత్తులాగా ఎక్కిపోయావు అని చెప్పి, నేను నిన్ను ప్రేమించడం లేదు, ప్రేమ వేరు మత్తు వేరు అంతే అని అనుకొని తన నడుము చుట్టూ చేతులు వేసి హక్ చేసుకొని తన చెయ్యిని అతని నడుము మీదకి వేసుకొని తనకి మేలుకో రాకుండా తన నుదుటి మీద నుంచి మొదలు మొహం నిండా సుతారంగా ముద్దులు పెడుతున్నాడు. అలా లైట్గా తన పెదవులు కూడా చుంబిస్తూ తన వెచ్చని కౌగిల్లో నిద్రపోయాడు. నిజంగానే యశ్వంత్కి సంజు టచ్ ఒక మత్తులాగా అలవాటయ్యి సంజు టచ్ తగలగానే వెంటనే నిద్రలోకి జారుకున్నాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మార్నింగ్ లేచాక యశ్వంత్ వేషాలు ఎలా ఉండబోతాయో. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.